దాన్ని గమనించేటటువంటి వాళ్ళు మనుషులు కాదు, ప్రభు ఒక్కడే. ఈ మనుషులు పరిసయ్యులు శాస్త్రులు మనుషులను చూస్తున్నారు, వాళ్ళు పాపులు కదా, వాళ్ళు చేసే పనులు. కానీ లోపల జరుగుతున్న ప్రక్రియను ఎవరు మాట్లాడుతున్నారు? ప్రభు. లోపల క్రియ జరగాల. నేను నా దేవుని కోసం నిలబడాల, నా ప్రభు కోసం నేను బ్రతకాల. ఎందుకంటే ఇదివరకు నేను చనిపోయినా, నా ఆలోచనలు సరిగా లేవు, నన్ను నన్ను చంపేసాయి కాబట్టి. చనిపోయినటువంటి వాడు ఎవరికైనా ఉపయోగపడతాడా? వాసన పడితే ఒక్కరోజు మన ఇంట్లో పెట్టుకోవడానికి చచ్చిపోయినటువంటి వాళ్ళు ఎందుకన్నా? అదే మన బతుకులు ఎందుకు ఉపయోగపడము? మనం ఈ వ్యసనాల్లో బతికితే మన దగ్గర వచ్చేది వాసన తప్ప, మన దగ్గర వచ్చేది మురికి కంపు తప్ప ఇంకెందుకు పనికిరాదు మన బతుకులు. కానీ మనసు మార్చుకున్నావా, పరలోకంలో ఆనందం అంటే ఎట్లా ఉంటుంది తెలుసా? ప్రభు మనసు మనలోకి వస్తే ఎట్లా ఉంటుంది తెలుసా? నీ ఎదుటివాడు నశించిపోతుంటే నీ మనసు సరిగా ఉండదు, కుదుట పడుతుంది.